హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు చిన్నారి నేస్తంలో మునక్కాయ మటన్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నాన్ వెజ్లో మునక్కాయ వేసుకొని చేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోవాలండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేద్దాము. జీలకర్ర చిటపట అయ్యాక చెక్క వేద్దామండి. ఒక ఇంచు చెక్క తీసుకొని రెండు ముక్కలుగా చేసి వేశాను. తర్వాత నాలుగు లవంగాలు అందులో వేశాను. దీనివల్ల స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ వన్ కేజీ మటన్కి టూ ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ కూడా ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఆనియన్స్ ఎక్కువగా వేయటం వల్ల తీపి అనేది వస్తుంది. సో ఆనియన్స్ అనేటివి ఇక్కడ కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయితేనే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ అనేటివి కొంచెం వేగాయండి. అడుగు అంటకుండా తిప్పుతూ ఉండాలి, లేకపోతే నల్లగా మాడిపోతాయి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టీ స్పూన్ ఇందులో వేశాను. ఈ అల్లం వెల్లుల్లి కూడా ఇందులో ఆయిల్లో బాగా వేగితే మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఈ వన్ కిలో మటన్కి ఇక్కడ నేను టమాటాస్ అనేటివి రెండు తీసుకున్నాను. బిగ్ సైజ్ టమాటాస్ టూ తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ టమాటాస్ అనేటివి మెత్తగా అవ్వాలండి. టమాటాస్ మెత్తగా అయిన తర్వాత మాత్రమే మిగతా ప్రాసెస్ అనేది చేయాలి. టమాటాస్ మెత్తగా కాకుండా అలాగే వేసినామనుకోండి, కర్రీ అనేది టేస్ట్ బాగుండదు. టమాటాలు మెత్తగా రావాలి అనుకుంటే ఒక స్పూన్ నేను ఇక్కడ సాల్ట్ వేసాను, ఒక టీ స్పూను. దీనివల్ల టమాటాలు మెత్తగా మెదుగుతాయి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసానండి. టమాటాస్ అడుగంటకుండా కలుపుకోవాలి. ఇంకొంచెం మెత్తగా కావాలండి టమాటాలు, ఎక్కడ తోలు తోలుగా కనిపించకూడదు. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చూడండి, ఇలా మెత్తగా గుజ్జు మాదిరిగా కావాలి. ఇలా అయినప్పుడు మాత్రమే మిగతా ప్రాసెస్ అనేది చేయాలి. సో ఇప్పుడు ఈ గ్రేవీలో ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. మటన్ కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను నాలుగు స్పూన్లు వేసానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ మటన్ ఉడికించేటప్పుడు ఉప్పు పసుపు వేసాను, అందువల్ల ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ మాత్రమే పసుపు వేసాను.
టమాటాలు ఉడకడం కోసం ముందుగానే ఒక టీ స్పూన్ సాల్ట్ వేశాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఈ మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మటన్ని ముందే శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి కుక్కర్లో మూడు విజిల్స్ పెట్టానండి. సో మటన్ని ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి కట్ చేసిన మునక్కాయ ముక్కలను ఇందులో వేస్తున్నాను. మునక్కాయలు ఇందులో వేయటం వల్ల ఉప్పు పసుపు కారం పట్టుకొని మునక్కాయలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మునక్కాయలను ఈ మిశ్రమం అంతా పట్టేటట్టుగా మొత్తం ఒకసారిగా కలుపుకోవాలండి. ఈ టమాటా గ్రేవీ మొత్తం మునక్కాయలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలో వాటర్ వేయకుండా ఉడికించిన మటన్ ముక్కలు అందులో ఉండే వాటర్ వేసే మునక్కాయలను ఉడికించుకోవాలి. ఆ వాటర్లో ఉడకడం వల్ల మునక్కాయలు మరింత టేస్టీగా ఉంటాయి. వీటన్నిటిని ఒకసారిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేశాను. అలాగే mutton masala one and half spoon వేశాను. ఇందులో నేను వేసింది ఒకటిన్నర స్పూన్ వరకు ఉంటుంది. మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారిగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మునక్కాయలు ఇంకా ఉడకలేదు, హాఫ్ మాత్రమే బాయిల్ అయ్యాయి. గ్రేవీ కూడా ఇంకా చిక్కగా కాలేదు. మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. చూడండి, మూత తీసి చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ చిక్కబడుతుంది, మునక్కాయలు కూడా ఉడికినాయి. చూడండి, మునక్కాయ మటన్ రెడీ అయ్యింది. మటన్ కూడా సాఫ్ట్గా ఉడికింది. మునక్కాయలను ఇంతకంటే ఎక్కువగా ఉడికిస్తే అవి చీలుతాయి, చీలి పుల్లలు పుల్లలు మాదిరిగా అవుతాయి, టేస్ట్ కూడా ఉండవు. సో మునక్కాయలు ఈ వరకు ఉడికితే సరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. మునక్కాయతో ఏ వంటకం చేసినా చాలా టేస్టీగా ఉంటాయండి. మునక్కాయ పప్పుచారు, మునక్కాయ సాంబారు, ఇలా మునక్కాయ కర్రీ ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ మటన్లో మునక్కాయ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఇక్కడ సెమీ గ్రేవీగా చేశాను. అంటే గ్రేవీ మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా, ఎందుకంటే ఇది రాగి సంగటిలోకి రొట్టెలోకి చాలా బాగుంటుంది, అందువల్ల ఇలా చేశాను. లేదు రైస్లోకి అయితే ఇంకొంచెం చిక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మునక్కాయలు వేయడం వల్ల గ్రేవీకి మరి కొంచెం టేస్ట్ యాడ్ అయినట్టుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. మునక్కాయ మటన్ రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.